హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుండి 73 NHM పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనకు ఈ 73 పోస్టులకి ప్రొవిజనల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది ఇప్పుడైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. వెబ్ నోట్ అనేది ఒకటి ఇచ్చారు మనకి, ఒకసారి చూద్దాం ఇప్పుడు దాంట్లో ఏముందనేది. దీంట్లో అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది జిల్లా అధికారిక వెబ్సైట్ kothagudem.telangana.gov.in దీంట్లో ఉంటుందని వాళ్ళు మెన్షన్ చేశారు. అలాగే జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయము ఫస్ట్ ఫ్లోర్ సమీకృత జిల్లా అధికారుల సముదాయము పాల్వంచనందు నోటీస్ బోర్డులో జూలై 2వ తారీఖు ఉంచడం జరుగుతుందని వీళ్ళు ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అలాగే సెలక్షన్ లిస్ట్ అనేది రోస్టర్ పాయింట్ ప్రకారం, అలాగే మీకు వచ్చిన మార్క్స్, అలాగే మీ ఏజ్ మార్క్స్, అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం అయితే సెలక్షన్ లిస్ట్ ఉంటుందని వీళ్ళు అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో భద్రాద్రి కొత్తగూడెం అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా, మీరు అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్తారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి సెకండ్ వన్ అయితే క్లిక్ చేయండి, ఫైనల్ క్వాలిఫైడ్ లిస్ట్ అనేది. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో MLHP medical officers list ఉంటుంది. దాని తర్వాత డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ ఉంటుంది. దాని తర్వాత డిస్ట్రిక్ట్ డేటా మేనేజర్ ఉంటుంది. దాని తర్వాత DO come accountant అయితే ఉంటుంది. దాని తర్వాత ANM ఉంటుంది. దాని తర్వాత staff nurse ఉంటుంది. దాని తర్వాత సీనియర్ డాట్స్ TB HIV ఉంటుంది. దాని తర్వాత RBSK medical officer male ఉంటుంది. దాని తర్వాత RBSK medical officer female అయితే ఉంటుంది. దాని తర్వాత క్వాలిటీ మేనేజర్ ఉంటుంది. దాని తర్వాత ఫార్మసిస్ట్ ఉంటుంది. లాస్ట్కి పీడియాట్రిషియన్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన ఆర్డర్ వైజ్ అయితే మీకు వీడియోలో ఉంటుంది, ఒకసారి చూసుకోండి మీరు. అయితే MLHPకి అయితే 10 మంది మెడికల్ ఆఫీసర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పోస్ట్కి ఇద్దరు అప్లై చేశారు. అలాగే డిస్ట్రిక్ట్ డేటా మేనేజర్కి 14 మంది అయితే అప్లై చేయడం జరిగింది. అలాగే DO come అకౌంటెంట్కి 9 మంది అప్లై చేయడం జరిగింది. అలాగే ANMకి 536 మంది అప్లై చేశారు. అలాగే స్టాఫ్ నర్స్కి అయితే 1940 మంది అప్లై చేశారు. మనకు ఉన్న 73 NHM పోస్టుల్లో అత్యధికంగా అయితే staff nurse వల్ల అయితే అప్లై చేయడం జరిగింది. టోటల్ 1940 మంది అయితే అప్లై చేయడం జరిగింది. సీనియర్ డాట్స్ TB HIV పోస్ట్కి అయితే 40 మంది అప్లై చేశారు. RBSK medical officer male పోస్ట్కి 14 మంది అప్లై చేశారు. అలాగే RBSK medical officer female పోస్ట్కి 30 మంది అయితే అప్లై చేయడం జరిగింది. అలాగే క్వాలిటీ మేనేజర్కి ఇద్దరు అప్లై చేయడం జరిగింది. అలాగే ఫార్మసిస్ట్కి 346 మంది అయితే అప్లై చేయడం జరిగింది. అలాగే పీడియాట్రిషియన్కి అయితే ఒకరు అప్లై చేయడం జరిగింది. టోటల్ మనకి 73 పోస్టులలో 2944 మంది అయితే అప్లై చేయడం జరిగింది. ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఆర్డర్ వైజ్ ప్రకారం ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ పొజిషన్, మీ నెంబర్ అనేది ఎక్కడ ఉందనేది. ఇదైతే సెలక్షన్ లిస్ట్ అయితే కాదు, ఇది ఓన్లీ ఫైనల్ మెరిట్ లిస్ట్. దీని తర్వాత మనకి సెలక్షన్ లిస్ట్ అనేది ఉంటుంది కావచ్చు. నేనైతే సెలక్షన్ లిస్ట్ రాగానే నెక్స్ట్ వీడియోలో అయితే నేను మీకు అప్లోడ్ అయితే చేస్తాను తప్పకుండా. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి.
అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్లో కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికైతే రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.